TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి వాళ్ళంతా కూడా సిఐడి ఆఫీసర్లు గాను, రా ఏజెంట్స్ గాను వీళ్ళు డ్యూటీలు ఈ వారంలో మొదలు పెడతారు. ఎవరైతే పరిచయం అవుతారో వాళ్ళ యొక్క పూర్వోత్తరాలు తీసుకోవడంలో వీళ్ళకి చాలా సరదా ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి మీ తలపోట్లే మీకు ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ పక్కనోడికి సర్చింగ్లు ఎందుకు మీరు? కాబట్టి ఈ ప్రాబ్లం అనేటటువంటిది ఈ వారంలో మీరు చేసుకుంటారు. సింహరాశి వాళ్ళు మీ పనుల వరకే మీరు పరిమితం అవ్వండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ జీతభత్యాలు మీరు తీసుకోండి, చక్కగా ఒక ఉద్యోగం చేయండి, ఒక పెళ్ళంతో ఉండండి, ఒక లవర్తో ఉండండి. ఇలా కాకుండా మీరు ఉద్యోగాల శాలరీలు మీరు చక్కగా చేస్తున్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్లో మిమ్మల్ని ఎవరు దూరం అని చెప్పారు? వాడి వెబ్సైట్లో వాడు మీ పేరు పెడతాడు. సీనియర్ వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్నటువంటి మీరు పెద్ద పెద్ద బ్యాంకుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు రియల్ ఎస్టేట్లో చేస్తూ చిన్న మీకు లాభం లేదు, పాడు లేదు, మీ పేరు రిఫ్లెక్ట్ అవుతుంది అక్కడ, డిక్లరేషన్ ఇవ్వలేదు, మొత్తం సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఉద్యోగమే పోద్ది కదా. అలాగే మీకు పెళ్ళయింది, చక్కగా ఒక పెళ్ళాం ఉంది, ఒక పెళ్ళాం ఉన్నప్పుడు పక్క చూపులు ఎందుకు మీకు? ఉన్న పెళ్ళాం కూడా వదిలేసి వెళ్ళిపోద్ది మిమ్మల్ని. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఈ ఖచ్చితంగా ఈ యొక్క ఈ విధంగా ఉంటుంది. పండితుల యొక్క సన్మానాలు, పండితుల యొక్క రెస్పెక్ట్లు ఇవన్నీ కూడా మీకు ఎక్కువైపోతాయి. మీ ఇంటికి స్వామీజీల దండే దండ వచ్చేస్తుంది. స్వామీజీలని మీ ఇళ్ళకి తెప్పించుకొని భజనల కార్యక్రమాలు అనేటటువంటివి షిరిడి సాయిబాబా లేకపోతే ఇలాంటి భజనలు వాళ్ళెవరో భజనలు చేసుకుంటూ మిమ్మల్ని పిలిస్తే మీరు చపాతీలు పట్టుకెళ్ళి ఇవ్వడం, మీరు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తారు. కానీ భజనలు కొడితే సాయిబాబా రక్షించడమ్మా. మీరు చేసుకునేటటువంటి పేదవాళ్ళకి సేవలు, చెడ్డవాళ్ళతో స్నేహాలు చేయకుండా ఉండడాలు, విద్యార్థులు తమ పుస్తకాలు తీసి తాము చదువుకుంటే వస్తాయి. ఫోన్ ఉంది కదా అని వాట్సాప్లో లవ్ మెసేజ్లు పెట్టుకుంటూ కూర్చుంటే ఏమవుతుందమ్మా విద్యార్థులు ఏమవుతుంది చెప్పండి? ఫెయిల్ అయిపోతారు. ప్రిన్సిపల్ మిమ్మల్ని పట్టుకుంటారు. టీచర్లను తక్కువ అంచనా వేస్తున్నారేమో. ఏ ఒక్క ప్రిన్సిపల్ దయా దాక్షిణ్యాల వల్లే మీరందరూ ప్రతి విద్యార్థి చదువుతున్నాడు. మీరు చేసే పిచ్చి వేషాలకి ఒక్క రెడ్డింక్ రాసిందంటే ప్రిన్సిపల్ మీరు అవుట్, ఇంక మీరు జీవితంలో చదువుకోవడానికి కూడా లేదు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు ఏం చేశారండి, మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. సున్నండలు తయారు చేయండి, పేదవాళ్ళకి పంచండి చక్కగా. అలాగే ఈ యొక్క మర్రి చెట్టు పైన కొమ్మ పైకి ఎక్కండి, కాళ్ళు విరుగుతాయంటే కింద కూర్చొని జపం చేయండి. ఓం వటయక్షిణ్యాయ నమః అనే మంత్రంతో మీరు జపం చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.